ఓం శ్రీమాత్రే నమః. ఇది శ్రీ మహారుద్ర కోటేశ్వర ఆలయము. ఇది నుంచి మహారుద్ర కోటేశ్వర ఆలయం అండి.
ఇది ఎంత
ఇది పంచలింగాల్లోని ఒక లింగం.
కటింగ్ అయిపోయి సగం మొక్క కట్ చేసి తినేసాడు, ఆకలి వేసి.
పంచలింగాల్లో ఒక లింగం. ఫస్ట్ విఘ్నేశ్వరుడు ఆది పురుషుడు కదా, అతనితో స్టార్ట్ చేస్తున్నారు. ఓం నమః శివాయ. ఇది అమ్మవారి గుడి. ఇది ఘటస్తంభం. ఇది ఘటస్తంభం. మహారుద్ర కోటేశ్వర ఆలయం. ఇది పంచలింగాల్లో ఒక లింగం. ఇక్కడ మానసాదేవి ఉంది. ఇది మహాశక్తిమైన మానసాదేవి. ఇక్కడ పెళ్లి కాని పిల్లలు పూజలు చేస్తూ ఉంటారు ఈ మానసాదేవికి. ఇక్కడ సర్వదేవతలు ఉన్నారు. ఒక దేవత సర్వదేవతలు ఉన్నారు. ఇది శ్రీరామచంద్రుడు, శ్రీరామచంద్ర మూర్తి. ఇక్కడ జ్యోతిర్లింగాలు ఉన్నాయి. శివుని జ్యోతిర్లింగము, శివుని జ్యోతిర్లింగం. ఇది మహాకాళేశ్వర జ్యోతిర్లింగం. ఇది అమరేశ్వర జ్యోతిర్లింగం. ఇది వైద్యనాథ జ్యోతిర్లింగం. ఇది భీమాశంకర జ్యోతిర్లింగం. ఇది రామేశ్వర జ్యోతిర్లింగం. ఇది నాగేశ్వర జ్యోతిర్లింగం. శ్రీ విశ్వేశ్వర జ్యోతిర్లింగం. ఇది త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం. శ్రీ కేదారేశ్వర జ్యోతిర్లింగం. ఈశ్వర జ్యోతిర్లింగం. ఇక్కడ ఉత్సవం జరుగుతుంది. ఏటా శివరాత్రికి ఉత్సవాలు జరిగినప్పుడు అయ్యవారు అమ్మవారికి ఇక్కడ ఊరేగింపుతారు. ఈ ఉత్సవాలు ఇవి. ఇక్కడ చుట్టూ గోపురం చుట్టూ ఒక్కొక్క దేవి ఉన్నారు. గోపాలస్వామి, దక్షిణామూర్తి, శ్రీ విఘ్నేశ్వరుడు, నీలకంఠేశ్వరుడు, ఉగ్ర నరసింహస్వామి, సరస్వతీమాత. అలాగే ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. ఇది మహాశక్తివంతమైన విగ్రహం ఆంజనేయ స్వామి. ఇది ఈ ఉమారుద్ర కోటేశ్వర ఆలయము పూర్వము శ్రీ బలరాముడు శ్రీకృష్ణ అన్నదమ్ముడు ప్రతిష్ట. ఇక్కడ అమ్మవారి దగ్గర ఆదిశంకర స్వామి పీఠం ఉంది. నవరాత్రుల్లో చండీ హోమాలు జరుగుతాయి. ఇక్కడ 108 మంది లలితా సహస్రం రోజు చేస్తారు అమ్మవారికి. తాళాలు అక్కడ పెట్టి. శ్రీ మీనాక్షి అమ్మవారు, వీరభద్ర స్వామి, కాలభైరవుడు, అమ్మ పార్వతీదేవి. ఈ బలరాం ప్రతిష్ట, ఇదే ఈ లింగం బలరాం ప్రతిష్ఠించారు. రుద్రరూపిణి పశుపతి. అమ్మకి వచ్చే విగ్రహం ఉంది. ఎప్పుడంటే నవరాత్రుల్లోనే చూపిస్తారు. సంపూర్ణ ఇది ఉత్సవ విగ్రహం, నవరాత్రుల్లో తీస్తారు. ఇదిగో అమ్మ దర్శనం. లక్ష్మి ఇది శ్రీ మహానందేశ్వర, అదే పరమేశ్వరుడు. మనకి శ్రీశైలంలో నంది ఉంది. నెక్స్ట్ తర్వాత ఇక్కడ ఈ నందీశ్వరుడు ఉన్నాడు. దగ్గర నుండి తీయించను, దూరం నుండి తీశాను. మహానందేశ్వరుడు, అమ్మ ఉత్సవ విగ్రహం, అమ్మ స్వరూపం లలితా సహస్రం చేస్తున్నారు. లింగేశ్వరుడు, భూపాల స్వామి, భృంగి నంది.